jayashankar కారణ జన్ముడు, కాలజ్ఞాని. ఒక అంశం కోసం, అంటే ఒక జాతి ఎదుర్కొంటున్నటువంటి అన్యాయాన్ని, అవమానాన్ని, అణచివేతను ఆ జాతి విముక్తంతో పాటు దాని సర్వతోముఖ వికాసానికి జీవితాన్ని అంకితం చేసి మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు తెలంగాణ సాధనోద్యమాన్ని ప్రారంభించినప్పుడు వారి వెంట నడిచి వారి గురువుగా అనేక సూచనలు, సలహాలు ఇచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ నూటికి నూరు శాతం సిద్ధించి తీరుతుందన్నటువంటి నమ్మకంతో కన్నుమూసినటువంటి మహానుభావుడు ఆచార్య jayashankar. ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చూడలే, కానీ అప్పుడప్పుడు వారు మాతో తెలంగాణ రాష్ట్రం సాధ్యమేనా అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేసినప్పుడు అరవై డెబ్బై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో తెలంగాణ విషయంలో ఆ అంశాన్ని ఎత్తుకున్నటువంటి అందరితో కలిసి పనిచేసిన, మిగతా వాళ్ళతో పనిచేసినటువంటి అనుభవం కంటే భిన్నమైన.